అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. చోద్యం కేవలం ఇండియాలోనే, మన భారతదేశంలో మాత్రమే జరిగే కొన్ని వింతలు, విశేషాలు. ఒక రెండు సంఘటనలు తీసుకుని అసలు చోద్యం మన దేశాల్లోనే ఎందుకు జరుగుతాయి అన్నది ఒకసారి ఆలోచించుకుందాం. మొదటగా రఘురామకృష్ణరాజు గారు jagan ఆస్తులకు సంబంధించి ఒక కేసు వేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఆయన ముఖ్యమంత్రిగా ys jagan గారు ఉన్నప్పుడే ఈయన ఒక కేసు వేశారు. కేసు సారాంశం ఏంటి? అయ్యా, సిబిఐ కోర్టు వాళ్ళు పెద్దగా సీరియస్గా ఆయన కేసును తీసుకోవట్లేదు, అందుకని తెలంగాణ హైకోర్టు నుంచి దాన్ని వేరే రాష్ట్రానికి బదిలీ చేయండి అని ఆయన వేసిన పిటిషన్. పిటిషన్ వాదోపవాదాలకి ఇప్పుడు వచ్చింది. వచ్చినప్పుడు మొదటి చోద్యం, మొదటి వింత ఏంటి? ఎందుకు చేయాలి ట్రాన్స్ఫర్? జమ్మూ కాశ్మీర్ లాంటి రాష్ట్రాలకైతే పది పదిహేను ఏళ్ళు అవుద్ది, చేయమంటారా? ఇక్కడ కూడా పదిహేను ఏళ్ళు అయింది. ఎందుకంటే ఆయన కేసు స్టార్ట్ అయింది రెండు వేల పదకొండులో, అరెస్ట్ అయింది రెండు వేల పన్నెండులో, ఇది రెండు వేల ఇరవై ఐదు, అంటే పదమూడు ఏళ్ళు అయింది. సో మీ పది పదిహేను ఏళ్ళు మీరు చెప్పిన లాజిక్ చాలా వికారంగా ఉంది. అంటే ఒక అత్యున్నత న్యాయస్థానానికి సంబంధించిన వ్యక్తులు బేసిక్స్ కొంచెం మిస్ అయిపోతున్నారేమో అని పాపం సాధారణ ప్రజలు అనుకుంటున్నారు, వాళ్ళకి అర్థం కాలేదు. ఇది మొదటి చోద్యం. సరే, ఇంకాస్త ముందుకెళ్ళారు, ముందుకెళ్ళి డిస్కషన్ చేశారు. అసలు ఏంటి ఏంటి పరిస్థితి, ఎందుకు మీరు ప్రధానంగా చేయమని అడుగుతున్నారు అని అంటే, అయ్యా అక్కడ కరెక్ట్గా తీర్పు చెప్పడానికి వచ్చేటప్పుడు జడ్జి గారు ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు. ఆహా, అది మీకు వింతగా అనిపిస్తుందా అంటే, అవును సార్, మీకేం అనిపించట్లేదు, ఎందుకంటే కరెక్ట్గా తీర్పు దగ్గరకు వచ్చే టైంకి ఆయన వెళ్ళిపోవడం మీకైనా వింతగా అనిపించట్లేదండి. ఎంతైనా చట్టం న్యాయం అంటే మీరు ప్రతి వాళ్ళని అనుమానిస్తారు కదా సార్, మరి మీకు అనుమానం ఏం రావట్లేదండి? ఏ రావట్లేదు. మూడేళ్ళకి ఒకసారి జడ్జికి ట్రాన్స్ఫర్ అవుద్ది, అలాగే మూడేళ్ళకి ఒకసారి ట్రాన్స్ఫర్ అవుద్ది. ఇప్పుడు పదిహేను ఏళ్ళు అయింది కాబట్టి ఐదుగురు జడ్జిలు ట్రాన్స్ఫర్ అయ్యారు. ఓ ఓకే, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అంటే ఈ రేంజ్లో ఉండాలి నిజంగా. ఎందుకంటే law, look at the logical point లాగింది చూసారా, సమాధాన్. సరే, పాపం రఘురామకృష్ణరాజు లాయర్ కొంచెం ఊపిరి పీల్చుకొని ఇంకాస్త ముందుకెళ్ళారు. ముందుకెళ్ళి, సరే ఇప్పుడు డైలీ విచారణ జరుపుతూ అంటున్నారు కదా, డైలీ విచారణ జరుపుతున్నారా అంటే వారానికి రెండు రోజులు జరుపుతున్నారు. సార్ వారానికి రెండు రోజులు జరిపితే డైలీ విచారణ అంటారా అంటే కొన్ని క్రిమినల్ కేసుల్లో కొన్ని ఏళ్ళు అయింది, ఇప్పటికి కూడా ఒక్కరోజు కూడా విచారణ జరగట్లేదు. ఇక్కడ వారానికి రెండు రోజులు జరుగుతుంది, సంతోషించండి. అసలు మీకు జరగడం ఇష్టం ఉండి ప్రశ్న అడుగుతున్నారా, జరగడం ఇష్టం లేక ప్రశ్న అడుగుతున్నారా? అంటే నేను వేసిన పిటిషన్ ఆ కోర్టులో రఘురామకృష్ణరాజు గారు ఉంటే తల ఏడ పెడితే ఆడ పెట్టి కొట్టుకుని ఉండేవారు. ఆయన వేసిన పిటిషన్ చివరికి న్యాయమూర్తుల్ని ఆయన అయ్యా న్యాయం చేయండి అడుగుతున్నారో లేదో టైం తీసుకోండి సార్ పర్వాలేదు, మీరు ఇంకా ఎక్కువ టైం తీసుకోండి, ఎందుకు రోజుకి వారానికి రెండు రోజులు మీరు రివ్యూలు అవి చేస్తున్నారు అని అడుగుతున్నారని కేసు వేసారా అని జడ్జిలు వీళ్ళని అడుగుతున్నారు. ఓకే, ఆ తర్వాత సరే పర్వాలేదని చెప్పి చివరిగా ఇంకో ప్రశ్న అడిగారు. ఏంటంటే అయ్యా సిబిఐ వాళ్ళు త్వరగా పని చేయట్లేదంటే మీకేం తెలుసండి, వాళ్ళకి షార్టేజ్ ఉంది, అయినా సరే అప్పుడప్పుడు కేసు చూస్తున్నారా? ఇప్పుడు ఈ జడ్జి గారు గురించి మీరు అడుగుతున్నారు, ఈయన దగ్గర ఎంత పని ఉందని, అయినా మీ కేసు చూసారా లేదు? ఓ ఓకే. ఇవి వింతలు విశేషాలు అక్కడ జరిగినవి. ఖచ్చితంగా ఇవి బయటికి రాగానే సాక్షి పేపర్లో జగన్ అక్రమాస్తుల కేసు కొట్టివేత అని వాళ్ళు ప్రచారం చేయడం ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే ఇప్పటికీ ఎవరైనా తెలుగు వాళ్ళు ఈ కేసులో ఏమైనా జరుగుతుంది అనుకుంటే మీరు తప్పుగా అనుకోకండి, మీ అంత పిచ్చనాయాళ్ళు సన్నాసులు ఎదవలు ఇంకెవరూ లేరు. దయచేసి కేసు మర్చిపోండి, ఆనందంగా బ్రతకండి. పోనీ అలాగని మీరు అయ్యో ఇన్ని అక్రమాలు చేశారు కదా ఆయనకి ఏమైనా శిక్ష పడుతుందని మీరు ఇప్పుడు రెండో కేసు గురించి వెళ్ళారనుకోండి. ఏంటిది? తులసి బాబు అనే వ్యక్తి రఘురామకృష్ణరాజు గారి పేస్ మేకర్ ఉందని తెలిసి ఆయన గుండెల మీద కూర్చుని గుద్దితే రఘురామకృష్ణరాజు గారు ఈ రోజుకి అందరినీ అడుక్కుంటుంది ఏంటంటే, అయ్యా నన్ను చంపడానికి ప్రయత్నించారు, వాళ్ళ మీద ఏదో ఒకటి చేయండి అని అంటే భారతీయ న్యాయ శిక్షా స్మృతులు లేదా పోలీసులు చట్టాలు ఏం అడుగుతున్నాయంటే, నువ్వు నిజంగా గుద్దావా? చూడ్డానికి బలంగానే ఉన్నావు, గుద్దుంటావు, నీకు కొన్ని మంచి బుద్ధులు నేర్పిస్తాను. ఏంటివి? నువ్వు మొన్న పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు అంతమంది జనాలను తీసుకొచ్చి రౌడీలా బిహేవ్ చేస్తే నీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది. మొదట ఆడు murder case, attempt murder case కింద వచ్చాడురా, ముందు ఆ విషయం తెలుసుకోండి. ఆ తర్వాత బయట దొమ్మికి కేసులు పెట్టొచ్చు పెట్టకూడదు తర్వాత. ముందు ఆయన ట్రీట్ చేయాల్సింది అటెంప్ట్ టు మర్డర్ కింద. ఒక మనిషిని, ఒక ఎంపీని, ఒక గొప్ప వ్యక్తిని చంపాలనుకుంటే వాడిని తీసుకొచ్చారు. అలాగే బయట అందులో ఏ వన్ ఏ టూలు వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేసింది లేదు, పోలీసులు ఉద్యోగాల నుంచి సస్పెండ్ కూడా చేసింది లేదు.
మా ప్రభుత్వాలు అవి మళ్ళీ కక్ష సాధింపులు, తొక్క తోటకూర డైలాగులు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.